2019లో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక అరుదైన రికార్డు దక్కింది అని చెప్పి అప్పుడు మాట్లాడుకున్నాం. 151 స్థానాల్లో విజయం సాధించారు. ఇంతవరకు ఎవరు ఆ స్థాయి ఫలితం దక్కించుకోలేదు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కూడా ఒక రికార్డు సాధించారు. దేశంలో ఎంత తక్కువ స్థానాల్లో ఇప్పటి వరకు ఎవరు పరాజయం పాలవలేదు. అది కూడా ఒక రికార్డే. ఓడిపోయినా గెలిచినా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డ్ రికార్డే అన్నట్టుగానే ప్రస్తుతం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. కాకపోతే అప్పుడు 151, ఇప్పుడు మధ్యలో 5 తీసేస్తే ఆ 2 ఒకట్లు అలాగే మిగిలిన 11. అలాగే ఎంపీ స్థానాల్లో కూడా భారీ పతనం. ఓట్ల శాతంలో చూసుకుంటే ఓవరాల్గా ఒక 5%తో ఓవరాల్గా అంటే ఉన్న సీట్లో లెక్కేసుకుంటే ఎంపీ స్థానాలకు సంబంధించి ఇది ఒక 35 స్థానాలు తెలుగుదేశం పార్టీ 35% ఓట్లు అయితే జనసేనకి 21, 135 జనసేనకి 21, భారతీయ జనతా పార్టీకి 8 స్థానాలు. ఒక రకంగా ప్రతిపక్షాలు ఫుల్ ప్లెడ్జ్డ్గా విజయం సాధించాయని చెప్పాలి. కానీ పూర్తిగా పర్సంటేజ్ ప్రకారం చూసుకున్న, సీట్ల విషయంలో చూసుకున్న జగన్మోహన్ రెడ్డి గారి రికార్డు ఆయన పదిలం చేసుకున్నారా? ఆ రికార్డు వెనక ఆయన చేసిన తప్పిదం ఏంటి? మరోసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫైనల్గా లెక్క తేల్చుకుంటే 11 స్థానాలు మిగిలినాయి. నిన్న మనం అనుకునేసరికి ఒక కరెక్ట్ లెక్క అయితే రాలేదు కదా, 9 లేదంటే 10 ఏంటంటే ఒక 11 స్థానాలు. ఆయన స్థానం తీసేస్తే ఇక 10 స్థానాల్లో 10 మందిని గెలిపించుకున్నట్టు. అదే పవన్ కళ్యాణ్ గారు చూసుకుంటే ఆయనతో పాటు 20 మందిని ఇప్పుడు అడుగు పెట్టించుకోబోతున్నారు అసెంబ్లీలో. ఆయన గెలిస్తే చాలు అనుకున్న దగ్గర నుంచి ఒక రకంగా పవన్ కంటే అంటే బీజేపీ కొంచెం తక్కువ ఉన్నాయి కాబట్టి బీజేపీ ముందు వైసీపీ అనుకోవాలి, జనసేన తర్వాత వైసీపీ అనుకోవాలి అన్నట్టుగా ఉంది. ఎలా చూడాలి ఈ లెక్కల్ని?
అంటే సాధారణంగా కౌంట్ వేసేటప్పుడు పోలింగ్ పర్సంటేజ్ ఒకటి కౌంట్ వేస్తారు. సీట్లు వచ్చేటప్పుడు కూటమి లెక్కల్లో ఉంటుంది.
అవును,
పర్సంటేజ్ పరమైనటువంటి ఓట్ బ్యాంక్ పర్సంటేజ్ పరంగా చూస్తే 40% వచ్చింది దగ్గర దగ్గర 39.
అదే అవును.
ఒక రకంగా చెప్పాలంటే 2019 రిపీట్ అయింది. 2019లో తెలుగుదేశానికి కూడా అంతే ఓట్ బ్యాంక్, ఇప్పుడు వీళ్ళకి అంతే ఓట్ బ్యాంక్. అది తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు ఫుల్గా 40% రాలి, 39.7 39.6 వచ్చింది. ఇప్పుడు వీళ్ళకి అదే వచ్చింది. కాకపోతే 2014 నాటికి ఓటు బ్యాంక్ అంటే 5% తగ్గింది. అది మెయిన్ ఇష్యూ ఇక్కడ.
అవును.
అంటే ఒరిజినల్గా ఉన్నటువంటి ఓట్ బ్యాంక్లో ఒక 5% అయితే తగ్గింది. తర్వాత అదనంగా వచ్చిన ఓట్ బ్యాంక్ వెనక్కి వెళ్ళిపోయింది.
అవును.
5% క్రిందటిసారి వచ్చింది అయితే ముందు అనుకున్నట్టే జనసేన నుంచి వచ్చిన వాళ్ళు, బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు ఆ రోజు చంద్రబాబు మీద కోపంతో ఇటుకేశారు, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, కూటమిని యాక్సెప్ట్ చేశారు.
అవును.
ఆ ఓటు పోలరైజ్ కాదనుకున్నాడు ఆయన, మధ్యన బంధం కరెక్ట్గా ఉండదు అనుకున్నారు. రెండోది ఆ గుర్తుల పరమైన కన్ఫ్యూజన్ ఉంటుంది, 3 గుర్తులు అంటే అన్నట్టు. బట్ గుర్తులు ఎతికి మరీ ఓట్లు వేశారు జనం అంటే అంతటి కోపం jagan మీద ఉన్నట్టు.
అవును.
ఆ ఆస్పెక్ట్లో చూస్తే ఓట్ పోలరైజేషన్ జరిగింది. అంటే సాధారణంగా పొత్తులలో ఓట్ పోలరైజేషన్ అనేటువంటిది 50 to 60% లెక్కేస్తారు.
ఒకళ్ళ ఓటు ఇంకొకళ్ళకి ట్రాన్స్ఫర్, ఓట్ ట్రాన్స్ఫర్ అన్నట్టు.
అవును. హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ 100% జరిగింది.
అవును.
దానికి సాక్ష్యం ఆ విజయం, నెంబర్ 1.
అవును. అవును.
రెండోది వచ్చేటప్పటికి జగన్కి పెద్ద దెబ్బ కొట్టిందల్లా ఎదుటి వాళ్ళ కుల సమీకరణాన్ని దెబ్బతీయడానికి తను ప్రయత్నిస్తే తన కుల సమీకరణాన్ని మర్చిపోయాడు ఆయన.
అది మెయిన్.
కమ్మ సామాజిక వర్గాన్ని దెబ్బతీయాలనుకుంటే తన పార్టీలో ఉన్న కమ్మ కూడా అవతలకి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
కాపు సామాజిక వర్గాన్ని దెబ్బతీయడం కోసం తను కాపుల్ని ప్రమోట్ చేస్తూ ముద్రగడ లాంటివి తీసుకొస్తే ఈ కసితో కాపులంతా పోలరైజ్ అయిపోయారు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ రెండు కూడా అంటే ఈయన ఆయా సామాజిక వర్గాలలో ఒక డిస్ప్యూట్ క్రియేట్ చేయాలనుకుంటే అది వాళ్ళల్లో కసిరేగింది.
హ్మ్. అవును.
వాళ్ళు ఇద్దరూ ఎవరి కులం వాళ్ళు పోలరైజ్ కాకుండా రెండు కులాలు పోలరైజ్ అయ్యారు.
హ్మ్.
ఎందుకు? పవన్ని హ్యూమిలియేట్ చేయడం ద్వారా పవన్ని వాస్తవంగా ఆయన చిట్ట చివరి దాకా ప్రయత్నించింది
హ్మ్.
వాళ్ళ మధ్యన పొత్తు కుదరకూడదని.
హ్మ్.
2014 అనుభవం ఉంది కాబట్టి పొత్తు కుదరకూడదని ప్రయత్నించారు.
హ్మ్.
కానీ పొత్తు కుదిరిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత చూసుకున్నప్పుడు ఆ పొత్తు కుదరడం ఫస్ట్ మైనస్ తనకి.
అవును. అవును.
2014 కలిసి ఉన్నప్పుడు ఈయన అధికారంలోకి రాలేకపోయాడు.
హ్మ్.
2019లో వాళ్ళు కలుస్తున్నప్పుడు అది కలవలేదు కాబట్టి ఈయన అధికారంలోకి వచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు కలుస్తున్నప్పుడు ముందుగా ఏం చేయాలి?
హ్మ్.
అవకాశం ఉన్నప్పుడు ఇప్పుడు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కొన్ని సీట్లు తగ్గుతాయని తెలుసు వాళ్ళకి.
అవును.
నార్త్ ఇండియాలో కొన్ని సీట్లు తగ్గుతాయని తెలుసు.
హ్మ్.
దానికోసం దక్షిణాదిలో పొత్తుల మీద సీరియస్గా కాన్సన్ట్రేట్ చేసింది.
హ్మ్.
ఆ టైంలో భారతీయ జనతా పార్టీతో జట్టు కట్టుండే ఇప్పుడు ఈ 40 వీళ్ళకి అటు జట్టు కట్టుంటే ఖచ్చితంగా గవర్నమెంట్ కంటిన్యూ అయ్యి ఉండేదేమో.
హ్మ్. అవును. అదే కదా! హ్మ్. హ్మ్.
జట్టు కట్టలేదు.
హ్మ్.
ఏంటంటే నేను సింగలు సింహము, ఇది సింహాన్ని తర్వాతన మార్చేశారు జనం.
అదే. అంటే 2014లో జట్టు కట్టినా, బీజేపీ టీడీపీ కట్టినా బయట ఉండి సపోర్ట్ చేశారు పవన్ కళ్యాణ్. ఇప్పుడు డైరెక్ట్గా ఆయన రంగంలోకి దిగడం అదే ఎక్కువ దెబ్బ కొట్టిందా? అంటే మరీ 11 స్థానాలు పడిపోవడం.
ఇక్కడ జగన్కి 2014 అప్పటి నుంచి ఒక విషయం తెలుసు, తన నెక్స్ట్ ప్రత్యర్థి తన దృష్టిలో పవన్ కళ్యాణ్.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా బలమైన పార్టీ, క్రౌడ్ పుల్లింగ్ పార్టీ కాదు.
అవును. అవును.
Pawan Kalyan crowd puller, Jaganmohan Reddy crowd puller.
హ్మ్. హ్మ్.
తనకి పోటీ వచ్చే క్రౌడ్ పుల్లర్ పవన్ కళ్యాణ్ అన్నటువంటి తనకు తెలుసు.
హ్మ్.
2014 దానికి సాక్ష్యం.
హ్మ్.
అతని పాయింట్స్ అవతలకి పార్టీని లీడ్ చేసింది.
హ్మ్.
కాబట్టి తనని ఎదగనీయకుండా చూడాలన్నటువంటి ప్రయత్నం చేసుకొచ్చారు.
హ్మ్.
అయితే స్ట్రాటజీలో భాగంగా పవన్ విడిగా పోటీ చేయడం 2019లో మైనస్ అయింది.
హ్మ్.
అది పవన్ని ఎక్కువ మాట్లాడకుండా ఉండుంటే అసలు రాజకీయం ఇట్లా ఉండేది కాదు. పవన్ హ్యూమిలియేషన్ విపరీతంగా చేయడం. ఇప్పుడు అంతకుముందు చంద్రబాబుకి దెబ్బ కూడా పవన్ హ్యూమిలియేషనే.
హ్మ్.
2019 అప్పుడు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే దానికి ముందు జరిగిన పరిణామాలు ఏంటి?
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడినటువంటి మాటలు తెలుగుదేశానికి కాపులు ఆ టైంలో రివర్స్ వచ్చి ఇటేశారు.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ పవన్ కూడా అప్పుడు ఒప్పుకోలే. పవన్ అప్పుడు మనం jagan ఓడిద్దామని చెప్పినా కూడా నిన్ను 8 నెలలు 9 నెలలు అప్పుడు బాగా విమర్శించి, అంటే కాపు సామాజిక వర్గం పవన్ని ఓన్ చేసుకుంటుంది, ఓ రకంగా పవన్ని తమ మనిషిగా భావిస్తుంది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఆ టైంలో చివరికి పవన్ చెప్పినా కూడా వినకుండా ఇటుకేశారు.
హ్మ్.
ఈ ట్రిప్ ఆ పవన్ని అవమానించకుండా విసిగించకుండా ఉండాల్సింది.
హ్మ్. హ్మ్. అవును.
పవన్ని పదే పదే ముగ్గురు పెళ్ళాలు నలుగురు పెళ్ళాలు దత్తపుత్రుడు, అసలు పవన్ కళ్యాణ్ పేరు వాడింది ఎప్పుడని?
దత్తపుత్రుడు. హ్మ్. హ్మ్.
నిన్న దిగిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ పేరు వాడాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. అవును.
ఎప్పుడు చూసినా దత్తపుత్రుడు అనే పదం తప్పించి పవన్ కళ్యాణ్ అనే పదం ఆయన నోట్లో నుంచి రాలేదు.
లేదు. వాడలేదు. అవును.
ఫస్ట్ టైం వినబడింది.
హ్మ్.
అక్కడ సమస్య అయింది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఇంత పెద్ద వ్యూహం పన్నుతాడని కానీ
హ్మ్.
తెలియదు అంటే ఖచ్చితంగా తెలుసు.
హ్మ్.
దాన్ని దెబ్బతీయడం కోసమే ఈయన కాపు వాస్తవంగా మధ్యలో కాపు సామాజిక వర్గాన్ని వాళ్ళని ఎవరిని ఇబ్బంది పెట్టాల.
హ్మ్. అవును.
మంత్రివర్గంలో కాపులకి హై ప్రయారిటీ ఇచ్చాడు, విడిగా కూడా ఇచ్చాడు,
హ్మ్. హ్మ్. అవును.
కార్పొరేషన్స్ కానీ ఇవన్నీ కూడా.
అవును.
కానీ కాపులు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ముస్లిం ఓట్ బ్యాంక్ టైపులో కాపు పోలరైజేషన్ జరిగింది.
హ్మ్. అవును.
వాళ్ళకి ఎంత ఇచ్చినా సరే, నువ్వు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ఒక ఏరియాలో ముస్లిమ్స్కి దాదాపుగా 5,000 ఇల్లు ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఆ ఏరియాలో ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా పడలేదు బీజేపీ.
అవును.
అంటే ఇల్లు ఇచ్చారు కదా అని ఇట్లా అది ఒక రిలీజియస్ పోలరైజేషన్ అనాలా లేకపోతే యాంటీ బీజేపీ పోలరైజేషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ pro Pawan polarisation, anti Jagan polarisation జరిగింది తప్పించి వాళ్ళు ఎవరు బెనిఫిట్స్ తీసుకున్నాం కదా ఇప్పుడు కాపునేస్తాం బెనిఫిట్ తీసుకున్నాం కదా అని ఏం లేదు.
హ్మ్. హ్మ్. అవును. లేదు. అవును.
అది ఒక ఇతను ఊహించలేదు.
హ్మ్.
అంటే మనం కాపులకి మంచి చేస్తే అందులో వాళ్ళకి 10 రూపాయలు 10 మంది 1000 మందికి ఇచ్చామంటే 25 మంది అన్న మన వైపు ఉండరా అని అనుకున్నది దెబ్బకొట్టి.
హ్మ్. అవును. హ్మ్. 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 ఎక్కువ మంచి చేయడం కూడా కరెక్ట్ కాదని తేల్చాము ఈ ఫలితాలు.
అంటే ఇక్కడ ఒక సమస్య అనిపిస్తుంది నాకు.
రాజకీయాల్లో.
అనిపిస్తున్నది ఏంటంటే డబ్బు అలవాటు చేయకూడదు.
హ్మ్.
చేసిన తర్వాతన ఇప్పుడు 2014లో చంద్రబాబు గారు ఇస్తానని ఇవ్వకపోవడం jagan ఫెచ్చింగ్ అయింది.
హ్మ్. హ్మ్. అవును.
ఏది సంపూర్ణ రుణమాఫీ ఇస్తానని చేయకపోవడం.
రుణమాఫీలు ఇవన్నీ. హ్మ్.
jagan వచ్చాక చేసిన తర్వాత ఇక ఎవడైనా ఇస్తాడనేటువంటి ధైర్యం వచ్చింది.
హ్మ్. అవునా? ఓకే. హ్మ్.
ఓ హక్కు అనిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ ఎవడన్నా తీసేశాడా? పేరు మార్చారు తప్పించి.
అదే. అవును.
ఆరోగ్యశ్రీ ఎవడన్నా తీసేశాడా? పేరు మార్చారు తప్పించి.
అవును.
కాబట్టి ఇది హక్కు అయిపోయింది. ఇది ఎవడు తీయడు. పెన్షను ఎవడు తీయడు, ఇంకో రూపాయి ఎక్కువ ఇస్తారు.
అవును.
కానీ అక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది. ఏంటది? చంద్రబాబు నమ్మరు, నేను 3 ఏళ్ల తర్వాత 250 250 పెంచుతానంటే నన్నే నమ్ముతారు తప్పించి చంద్రబాబు నమ్మరు అనేటువంటిది మనం అప్పుడు కూడా చెప్పాను నేను. ఆ విషయంలో చంద్రబాబు నమ్ముతారు జనము, ఎందుకంటే గతంలో 200 రూపాయలు ఉండే పెన్షన్ 1000 చేస్తానన్నాడు ఆయన వచ్చాక, రాగానే 1000 రూపాయలు చేశాడు.
అవును.
అట్లాగే చివరిలో jagan పాదయాత్ర చేస్తున్నప్పుడు 2000 రూపాయలు చేస్తానన్నాడు, అది చేశాడు ఆయన. కాబట్టి పెన్షన్ విషయంలో జనం ఎవరు ఫీల్ గారు, చంద్రబాబు కూడా ఇస్తాడని నమ్ముతారని మనం అప్పుడు వీడియోను చేసాం, మన డిబేట్లో కూడా మాట్లాడుకున్నాం.
అదే. అదే. అవును. అవును. అదే. అవును. హ్మ్.
ఇతను దాన్ని చాలా లైట్ తీసుకున్నాడు, చాలా కీలకమైనటువంటి అది.
హ్మ్. అంటే మామూలుగా 2019లో గెలిచిన తర్వాత ప్రజల నాడి తెలుసుకోవడంలో మంచి అద్భుతమైన టాక్టిక్స్ చేశారు. త్రూ ఐప్యాక్ ద్వారా ఇంకో ద్వారా jagan అని అనుకున్నారు అందరూ. ఇప్పుడు మీరు చెప్పినట్టు చంద్రబాబు గారు చేయలేదంటే ప్రజలను మోసం చేసిన ప్రభుత్వం, ఇప్పుడు ఎక్కువ ట్రోల్స్ ఇదే నడుస్తుంది. ప్రజలను మోసం చేసిన ప్రభుత్వాలను చూసాం. ఫస్ట్ టైం ప్రజల చేతిలో మోసపోయిన ప్రభుత్వాన్ని jagan ప్రభుత్వాన్నే చూస్తున్నాం అనేది. 100% విన్నింగ్ ఈయన తీసుకుంటే పవన్ కళ్యాణ్, ఈయన మరీ 11 స్థానాలకే పరిమితారు. ఓకే, 40% నా ఓట్ బ్యాంక్ పదిలంగా ఉంది అని చెప్పి సంబరపడాలా, లేదంటే 11 స్థానాలే మరి ఇంత దిగజారిపోయామని చింతించాలా?
అంటే వ్యూహలోపం అనుకోవాలి బేసిక్గా అయితే. ఆ మాట కరెక్ట్, ఇది ఇంత తక్కువ వస్తుంది అనేది ఈవెన్ తెలుగుదేశం కూడా అనుకుని ఉండదు అంత స్థాయి.
అదే అదే. అంటే ఈయన అప్పుడు అంత అద్భుతమైన అంచనా వేసాడు కదా, ఇప్పుడు ఇలా ఎందుకు
అంటే నేను అనేది ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్లో ఒకటి సంక్షేమ పథకాలు రాదు అన్నటువంటి ఫీలింగ్ ఇప్పుడు జనానికి లేదు. గతంలో ఏంటంటే ఎవడొచ్చినా ఇస్తాడు, ఎవడి కోసం ఇస్తాడు.
అంటే ఎవరైనా వచ్చినా ఇచ్చేస్తారు మాకు, ఈయన ఇచ్చాడు కదా.
అందులో ఇప్పుడు ఇతను ఇంత చేసినప్పుడు ఇంతకంటే ఎక్కువ ఇస్తానంది ఎందుకు ఈడు అనేటువంటి ఫీలింగ్ బలంగా పడిపోయి, అందులో ఏం చేశారు చంద్రబాబు, 50 ఏళ్ళకే పెన్షన్ అన్న.
మెయిన్ అది. అవును.
ఇప్పుడు ఈయన 65 లక్షల మందికి ఇచ్చారు. 65 లక్షల మందికి 4000 రేపటి నుంచి వస్తుందంటే, లేదు లేదు నువ్వు 3 ఏళ్ళ తర్వాత ఆగు, ఆ తర్వాత 250 ఇస్తాను, ఆ తర్వాత 250 ఇస్తాను అంటే క్రిందటిసారి ఈయన పెన్షన్లో కీలకం ఏంటంటే 2000 నుంచి 3000 అనగానే రేపే వచ్చేస్తా అనుకున్నారు.
3 ఏళ్ళు ఆగంటే ఎవరు ఆగుతారు?
అప్పుడు రాలా. అయినా కూడా 5 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటుంది కదా ఎందుకులే అన్నటువంటి ఉద్దేశంతో ఉన్నారు. ప్లస్ ఫస్ట్ తారీఖు ఇంటికి వచ్చేస్తుంది అన్నది సంతోషంగా ఉన్నారు.
అవును. అవును.
ఎంతకంటే ఎక్కువ వస్తుంది అనేటువంటి నమ్మకం ఉంది వాళ్ళకి. ఇప్పుడు ఇచ్చే వాళ్ళకైతే తీయరు కదా.
అవును.
ఇంకోటి ఒకేసారి 7000 రేపు నెల వచ్చేస్తాయి, ఇది ఒక క్లారిటీ ఉంది.
అవును. ఈ 3 నెలలది కలిపి 4 3 7.
7000 రూపాయలు వస్తుంది, తర్వాత నెలకి 4000 రూపాయలు వస్తుంది.
వచ్చేస్తుంది. అవును.
ఈ 65 లక్షల మందిలో నాకు తెలిసి ఒక 10 లక్షలు 15 లక్షలు jagan కేసు ఉంటారు, కానీ మిగతా వాళ్ళు అటే వేసి ఉంటారు.
అది. అవును. అవును.
ఇది jagan నమ్ముకున్న ఓటు బ్యాంకులో పెద్ద చిల్లు.
భారీగా.
రెండవది 50 ఏళ్ల పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ.
అవును.
నాకు తెలిసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ టోటల్గా ఇప్పుడు ఈ పెన్షనర్లు కూడా కలిపితే 1 కోటి మంది ఉంటారు.
అబ్బో!
కోటి మందికి తక్కువ అయితే ఉంటారు.
వీళ్ళందరూ అడిషనల్ ఇప్పుడు.
ఎక్స్ట్రా.
ఈ కోటి మందికి ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
మరి ఎక్కడి నుంచి వస్తాయి?
50 ఏళ్ళకే, 50 ఏళ్ళకే వస్తని ధైర్యం ఉంది వాళ్ళకి.
అవును, 50 ఏళ్ళకే. అవును.
ఎందుకంటే jagan ఇప్పుడు ఇచ్చినప్పుడు ఎందుకు ఇవ్వరు అనేటువంటి ఒకటి అక్కడ పోలరైజేషను, క్యాస్ట్ పోలరైజేషను, రెండవది ఇక్కడ ఇది, ఈ రెండు కలిసినప్పుడు బీసీలు యాక్చువల్గా ఈయన మాట వినాల.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బీసీలకు అన్ని పదవులు ఇచ్చారంటే బీసీలకు అక్కడ 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తున్నప్పుడు అది వదిలేసి ఎవరికో రాజకీయ అధికారం వస్తుంది అనే ఫీలింగ్ రాలా.
హ్మ్. మొన్నటి వరకు దేశం మొత్తం ఆంధ్ర వైపు చూస్తుంది వైసీపీ వాళ్ళు చెప్పిన మాట. ఎలాగా ఇది ఎలా సాధ్యమైంది, వాలంటీర్ వ్యవస్థ ఎలా సాధ్యమైంది, పక్క రాష్ట్రాల్లో కూడా ఇది ప్రయోగం చేయాలి. ఇప్పుడు కూడా రాష్ట్రం వైపు చూస్తుంది, ఏంటి jaganకి కేవలం 11 సీట్లు వచ్చినాయి, ఎందుకు ఇంత అద్భుతమైన విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి కూడా ఇంత దిగజారిపోయారు, ఎంత కిందకి పడిపోయారు అనేది దేశంలో ఇది కూడా ఒక రికార్డుగా ఫీల్ అవ్వాలా,
దేశం అంతా కూడా ఇప్పుడు నేర్చుకుంటుంది. సంక్షేమ పథకాలు ఇచ్చేస్తే మనకేం అధికారాలు ఇవ్వరు, ఏదో కావాలి, అది ఏది కావాలి అన్నది తెలుసుకోవాలి.
ఒక లెసనా? హ్మ్. హ్మ్.
ఫస్ట్ హేట్రేట్ పాలిటిక్స్ని రిజెక్ట్ చేస్తున్నారు, సెంట్రల్దైనా ఇదైనా సరే.
అలాగని ఉచితాలు ఇవ్వను అంటే మళ్ళీ ప్రజలు ఒప్పుకోరు.
అవును కరెక్ట్, ఇంతకంటే ఎక్కువ ఇస్తానంటున్నారు అవతల వాళ్ళు, ఇవ్వమంటున్నారు.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
కానీ అదిగో నీకు ఇచ్చా నీకు ఇచ్చా నీకు ఇచ్చా అని చెప్పొద్దు అంటే అది హేట్ రేట్ కింద ఉండాలి.
అది. అది. హ్మ్. హ్మ్. అది. అవును.
అంటే ఎవడబ్బ సొమ్మెత్తున్నాడు అనేటువంటి ఫీలింగ్ పదే పదే గుర్తు చేయడం, అది నచ్చట్లా.
అవును. హ్మ్. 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 ఇస్తే ఓటే హ్మ్.
ఇచ్చి ఊరుకో సైలెంట్గా, మేము ఆ తర్వాత వేసుకుంటాం సైలెంట్గా అనేటువంటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఉచితం అన్నటువంటిది ఇప్పుడు అనుచితం అయిపోయింది.
హ్మ్.
ఎవడెవడు ఎందుకోసం ఇస్తాడు, ఇవ్వను అంటే వ్యతిరేకంగా ఓటేస్తారు, గ్యారంటీ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ తక్కువ కాదు అన్నటువంటిది ఇక్కడ కనబడుతున్నది.
హ్మ్. అదే జగన్మోహన్ రెడ్డి గారు వేసిన రాంగ్ స్టెప్, ఆయన వ్యూహం రాంగ్ అవడం అంటే ఈ ఇక్కడే ఉండిపోయిందా లైన్ అంతా?
అంతే కదా. 1 కోటి మంది అంటే ఈయన ఏ సంక్షేమ పథకాలైతే 2,80,00,000 మంది మనకున్నారనుకున్నారో ఆ 2,80,00,000 మందికి ఇంకొక 30-40 లక్షల మంది లెక్కేసుకోండి.
ఇచ్చింది చెప్పుకోవడం కానీ. హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈయన 10,000 రూపాయలు ఆటో డ్రైవర్కి ఇస్తున్నారు, ట్రక్కుల వాళ్ళకి కూడా కలిపి 15,000 ఆయన ఇస్తానన్నాడు.
హ్మ్. హ్మ్. అవును.
15,000 ఈయన 10 ఆయన 15.
హ్మ్. హ్మ్. అదే. అవును. ఆయన అన్నీ పెంచాడు. 5,000 5,000.
మరి పెంచుతున్నప్పుడు వాలంటీర్కి ఈయన 5,000 ఇస్తాడు, 10,000.
హ్మ్. 10,000 అన్నారు. అవును.
ఇక్కడ రెండు రూట్లు జరిగినాయి.
హ్మ్.
ఒకటి ఈయన ఇస్తానన్న సంక్షేమం కంటే ఎక్కువ ఇస్తానని చెప్పిన తర్వాత ఆయన అవన్నీ అనౌన్స్మెంట్లు చేశాక ఆ తర్వాత ఈయన మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
హ్మ్. హ్మ్.
చేస్తూ ఈయన ఎక్కువ విశ్వాసం వ్యక్తం చేసింది ఏంటి, ఇంతకు మించి ఎవడు ఇవ్వలేడు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నమ్మలా జనం, అది ఇక్కడ నమ్మట్ల జనం, ఎవడి కోసం ఇస్తాడులే అని.
అది. అవును. హ్మ్. హ్మ్.
అవును.
ఎవడి కోసం ఇస్తాడు? jagan ఇచ్చినప్పుడు chandrababu ఇవ్వలేడా?
అవును అవును.
అందులో పవర్లో నుంచి ఇబ్బంది పడి ఉన్నాడు కాబట్టి ఇంకా ఈ దఫా ఖచ్చితంగా ఇస్తాడు అన్నటువంటి నమ్మకం.
కానీ ప్రజల నాడైతే పట్టుకోలేకపోయారు జగన్మోహన్ రెడ్డి గారు ఫైనల్గా.
దానికి తోడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
తెలుసు,
సంక్షేమ పథకాల విషయంలో అది తేడా ఉందనుకుంటున్నాను నేనైతే.
కొంచెం బ్లైండ్గా అయితే వెళ్ళిపోయారు, నమ్మారు నన్ను ఎవరి కోసం వేయరు అని. రైట్, చూద్దాం. మొత్తానికి పెరిగిన తగ్గిన 151 సాధించిన 2019లో ఇప్పుడు ఆ 3 డిజిట్స్లో ఉంటే 151 మధ్యలో 5 డిలీట్ అయిపోయింది, ఆ 11 మాత్రమే మిగిలింది. అదే రికార్డే, ఇదే రికార్డే, కాకపోతే ఎలా కోలుకుంటారు, ఏం చేస్తారు చూద్దాం.